కోవూరు పట్టణంలోని శాంతినగర్ మెయిన్ రోడ్లో కిడ్స్ ఓల్డ్ స్కూల్లో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ప్రిన్సిపల్ మేరీ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కొవ్వూరు పట్టణంలోని శాంతినగర్ మెయిన్ రోడ్లో కిడ్స్ ఓల్డ్ స్కూల్ నందు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సంబరాలను ప్రిన్సిపల్ మేరీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో చిన్నారులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రిన్సిపల్ మేరీ, కిడ్స్ ఓల్డ్ స్కూల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సరిత, ప్రణీత, మౌనిక, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశాల దేశాల్లో ఉన్న మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే. ఊరంతా మరదళ్ళతో పొంగే హేమంత సిరులు. మంచి మర్యాదలు.
సంబూరమందే సిరి సంపద తూలతూగెను సంక్రాంతి ముంగటే సరదాల.
మాది మంచి తెలుసు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు. సరదాలు తెచ్చు. సంక్రాంతి వచ్చిందే తుమ్మెద.
సంక్రాంతి.
నా పేరు మేరీ, కోవూరు కిడ్స్ వరల్డ్ స్కూల్ నందు ప్రిన్సిపాల్ని నేను. ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఘనంగా మేము పిల్లలతో, తల్లిదండ్రులతో జరుపుకున్నాము. పలు విధ కార్యక్రమాలు ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నీ ఘనంగా జరుపుకున్నాము. పిల్లలకు ఆశీర్వాదంగా పిల్లల పేరెంట్స్ పోసారు.